హాయ్ అండి, నేను మామూలుగా మేము లాస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మేము కదిర్లో ఉన్నాము. అప్పుడు మా అమ్మమ్మలని నాకు పట్టు శారీ అనేది పంపించారు. ఆ పట్టు శారీ అలాగే కట్టుకుంటే బాగుండదు కదా అనేసి నేను ఒకసారి మనం కుచ్చులు కట్టి కట్టించుకుందాం అనేసి నేను మామూలుగా అడిగాను. ఉండే మేము నుండి టౌన్లోని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను. వాళ్ళైతే శారీ ఖర్చు ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. బ్లౌజ్కి అంటే డిజైన్ వేయడానికి అయితే టూ థౌజండ్ చెప్పారు. నేను అంత అమౌంట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా, మనం ఎట్లా ఖాళీగానే ఉన్నాం కదా, మనం ఒకసారి ట్రై చేద్దాం అనేసి నేను జస్ట్ ట్రై చేసిందండి. నాకైతే బాగానే వచ్చింది. అది మీకు ఒకసారి చూపిస్తాను. పట్టు శారీ అండ్ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. మీరు అనుకోవచ్చు ఈ అమ్మాయి కట్టిందా, నిజంగా ఈ అమ్మాయి కట్టిందా అని అనుకోవచ్చు. బట్ నేనే కట్టాను ఓన్గా. మీకు లైవ్లో కూడా నేను కట్టి ఒకసారి చూపిస్తాను ఎలా కుచ్చులు కడతారు ఎలా అనేసి. ఒకసారి చూడండి, నేను మా శారీను బ్లౌజ్ మొత్తం చూపిస్తాను నీకు మీకు ఒకసారి ఎలా కట్టాను. ఇది అండి శారీ అయితే మాత్రము ఇది గ్రీన్ వచ్చింది. ఇది మామూలుగా అయితే ఇది ఇది గోల్డెన్ కలర్ వచ్చింది మొత్తం. ఇది పైట్ అండి, ఇది గ్రీన్ కలర్, బార్డర్ కూడా గ్రీనే వచ్చింది. చూడండి ఇది శారీ అనేది. దీనికైతే కుచ్చులు అనేది నేను ఇలా కట్టానండి. చూడండి ఒకసారి మీరు దీన్ని. ఇదిగోండి, ఇవ్వండి పూసలన్నీ, ఇవన్నీ మెటీరియల్స్ అన్ని నేనే ఓన్గా తెచ్చుకున్నాను. వీటికంతా కానీ ఒక ఫోర్ ఫోర్ నుంచి ఫైవ్ హండ్రెడ్ అయింటుంది అంతే అండి జస్ట్. కానీ వాళ్ళు అడిగింది వచ్చి మొత్తం త్రీ థౌజండ్ అడిగారండి దీనికైతే కట్టడానికి. చూడండి త్రీ త్రీ వచ్చి గోల్డ్ కలరు, మిగతా త్రీ వచ్చి గ్రీన్ కలర్. ఇలానే కట్టానండి. జస్ట్ కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చి నేను ఇలానే కట్టుకున్నాను. చూడండి బాగుందా ఇది? మీకు ఒకసారి కట్టి కూడా చూపిస్తానండి లైవ్లో. చూడండి ఫస్ట్ టైం కట్టాను కదండి, చాలా నీట్గా చాలా బాగా వచ్చాయండి. నేను ఇవి ఫస్ట్ నేను గ్రీన్ కలర్ థ్రెడ్ అనేది తీస్తానండి. ఈ నూలు అనేది మామూలుగా మనం బట్టలు కుడతాం కదండి, టైలర్ షాప్ వాళ్ళు కుడతారు కదా, అదే థ్రెడ్ అండి నేను యూస్ చేసింది. చూడండి ఇక్కడ సేమ్ కనిపిస్తుంది చూడండి మీకు గ్రీన్ కలర్ అనేసి. తర్వాత జస్ట్ ఒకటి గోల్డ్ కలర్ స్టోన్ అనేది, తర్వాత ఇవే గ్రీన్ కలర్ ఇవన్నీ యూస్ చేశాను నేను ఇవన్నీ. చూడండి ఇప్పుడు చూడండి బ్లౌజ్ అనమాట దీనికి. ఇది ఇది పైట్ కలరే వచ్చిందండి. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వచ్చింది ఇది. దీనికి నేను లైనింగ్ అనేది కూడా గ్రీనే వేసుకున్నాను, ఎందుకంటే గ్రీన్ బాగుంటుంది కదా దీనికి మ్యాచింగ్ అని గ్రీన్ వేసుకున్నాను. ఇవన్నీ నేను ఓన్గా వేసుకున్నానండి ఇవన్నీ. చూడండి జస్ట్ ఇది బాగాలేదు అనుకోవద్దండి మీరు, జస్ట్ నేను సింపుల్గా వేసుకున్నాను నేను అంతే. దీన్ని మామూలుగా ఏమి అంత గ్రాండ్గా వేసుకున్నాను, ఎందుకంటే నాకు తెలియదు కదండి. ఫస్ట్ టైం జస్ట్ ట్రై చేసాను ఎలా వస్తుంది ఏమనేసి. జస్ట్ ఇది గోల్డ్ కలర్ తెచ్చుకున్నాను అనేసి టోటల్ ఇది గోల్డ్ కలర్. జస్ట్ ఇక్కడ వైట్ వైట్ స్టోన్స్ వచ్చాయి చూడండి, ఇక్కడ వైట్ వన్ స్టోన్స్ వచ్చాయి. జస్ట్ నేను పేవికి కేసు అతికిచ్చాను, మళ్ళీ ఊడిపోతాయి అనేసి జస్ట్ మధ్య మధ్యలో థ్రెడ్తో కట్టానండి. ఇది కనిపిస్తుంది చూడండి, థ్రెడ్ కూడా కనిపిస్తూ ఉంటుంది మిడిల్లో మీకు. ఇది ఊడిపోయానండి నేను చూడండి నీట్గా. ఓకే ఇలా చేశానండి. జస్ట్ తర్వాత వచ్చి ఇవి ఇవి కూడా నేనే తెచ్చి ఇవి తెచ్చి జస్ట్ కుట్టుకునండి. ఇది చూడండి, దీనికి మామూలుగా నేను ఏ పూసలు తీసుకున్నాను, ఏ నూలు యూజ్ చేశాను, ఏ సిజర్ యూజ్ చేశాను అనేది మీకు ఒకసారి చూపిస్తానండి. చూడండి ఇదండి ఈ పూస అయితే తీసుకున్నాను. ఫస్ట్ నేను ఈ పూసలు తీసుకున్నాను చూడండి కనిపిస్తుంది కదా. ఇది నెక్స్ట్ వచ్చి రింగ్ టైప్ అండి, రింగ్ టైప్ ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇది వచ్చి బుట్ట టైప్ ఒకటి తీసుకున్నానండి, బుట్ట టైపు.
తర్వాత ఎందుకు మ్యాచింగ్ కదా, శారీకి మ్యాచింగ్ గ్రీన్ కలర్ పూస ఒకటి తీస్తున్నాను ఇది. తర్వాత నూలు ఏమేమి తీస్తున్నాను ఒకసారి చూపిస్తూ ఉండండి మీకు. ఇది ఇదండి gold colour, green colour. Gold green ఎందుకు తీసుకున్నానంటే నా శారీ అదే కలర్ కాబట్టి నేను అది ఆ కలర్స్ థ్రెడ్స్ మాత్రమే తీసుకున్నాను. ఇది నేమ్ యాక్చువల్గా నేను మర్చిపోయానండి, ఏమనుకోవద్దండి. ఇది తంతి టైప్ ఉంటుందండి ఇది, ఎందుకంటే ఇది కుచ్చులకి కట్టడానికి ఇది తీసుకున్నాను అంతే. తర్వాత సిజర్ ఒకటి తీసుకున్నది చూపిస్తూ ఉండండి. ఇదే తీసుకున్నాండి సిజర్ అనేది. ఇది ఎందుకంటే మామూలుగా కుచ్చులు కట్ చేయడానికి నీట్గా వస్తుందండి. మామూలు సిజర్ అయితే ఏసులు కోసులుగా వస్తుంది కదా, అందుకనేసి నేను ఈ సిజర్ తీసుకున్నాను కుచ్చులు కట్టడానికి మాత్రమే. ఇది నేను ఈ మూడు సూదులు అయితే యూజ్ చేశాను కుచ్చులు కట్టడానికి. నేను మీకు చూపిస్తాను ఒకసారి దీంట్లో ఎలా నూలు ఎక్కించుకోవాలనేసి కూడా. నేను మామూలుగా గ్రీన్ కలర్ నూలు తీసుకున్నాను. ఇది ఏమంటే బట్టలు కుడతాం కదా మామూలుగా, ఆ నూలు చిన్న సూదండి ఇది మామూలుగా ఇది యూజ్ చేస్తాం కదా ఇది అంతే. ఈ దారం నేను నాలుగు మడతలు వేసుకున్నానండి. ఈ సూదికి నాలుగు మడతలు దారం అని ఎక్కించుకున్నానండి చూడండి, అంతే అండి. ఇది మామూలుగా అయితే నేను అన్నిటి కుట్టేసాను కదా నా మా నా శారీకి, కాబట్టి మా పాపది బ్లౌజ్ తీస్తున్నాను అండి. మా పాపది ఆ జాకెట్కి మీకు ఒకసారి చూపిద్దామనేసి మీకు ఈ బ్లౌ బ్లౌజ్కి కుడతాను నేను ఒకసారి. చూడండి మీరు ఇప్పుడు కుడుతున్నాను ఫస్ట్ టైం నేను ఒకసారి. థ్రెడ్ అనేది మనం ఫస్ట్ ఇలా తీసుకోవాలండి దీనికి చూడండి. ఓకే, మళ్ళీ ఇలాగ మనం ఫస్ట్ ఎక్కించుకుంటాం కదా, సేమ్ ఆ వచ్చిన దారాన్ని మళ్ళీ ఈ సూదిలోకి ఎక్కించుకోవాలండి. ఇలా ఎక్కించుకున్నాను చూడండి నేను. వచ్చిన దారాన్ని మళ్ళీ రిటర్న్ దీంట్లో ఎక్కించుకోవాలా. ఫస్ట్ నేను ఈ పూసను అనేది ఎక్కించుకుంటానండి చూడండి ఎలా ఎక్కించుకోవాలా ఏమనేసి చూపిస్తాను. అంటే ఈ కుచ్చులు కట్టడం అనేది ఈజీ అండి, కాకపోతే థ్రెడ్ ఎక్కించుకోవడానికి చాలా టైం అనేది తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చి ఇది వేసుకో తర్వాత ఈ రింగ్ టైప్ ఉంది కదండి, ఈ రింగ్ టైప్ అనేది ఎక్కించుకున్నాను. దీనికి ఇటువైపు ఇటువైపు అనేది హోల్స్ ఉంటాయండి. ఇది రింగ్ టైప్ అనేది ఎక్కించుకున్నానండి నేను ఈ పూస అనేది. దీనికి ఇటుపక్క ఇటుపక్క చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి చూడండి. మనకు చిన్న సూది అయితేనే పడుతుందండి, లావు సూది అనేది పట్టదు. ఈ కుచ్చులు కట్టడం అనేది చాలా ఈజీ అండి, కాకపోతే ఏమంటే థ్రెడ్ ఎక్కించిన అనేది చాలా కష్టం అవుతుంది. ఇది ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఇది కూడా చిన్న పూస, ఒక నిమిషం ఏంటండి, ఇది ఇది కూడా ఎక్కించుకోవాలండి. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది నెక్స్ట్ ఈ పూస అండి, చిన్న పూస ఫస్ట్ ఎక్కించుకున్నాం కదా, సేమ్ అదే అండి ఇది, దాన్ని కూడా ఇప్పుడు ఎక్కించుకున్నాను చూడండి. తర్వాత వచ్చి ఇది గ్రీన్ కలర్ అండి, నేను చెప్పాను కదా శారీకి మ్యాచింగ్ అనేసి, అదే అండి. ఇప్పుడు చూడండి, ఒక నిమిషం, దీనికి ఎలా కుట్టాను ఒకసారి చూడండి. ఫస్ట్ ఇది ఎక్కించుకున్నాను రింగ్ రింగ్ టైపు. అది ఈ సూది దీంట్లో దూర్చకుండానే చిన్న పూస గ్రీన్ కలర్ కుట్టేసానండి. తర్వాత ఇప్పుడు ఈ సూది అనేది దీంట్లోకి దూర్చదండి. ఇప్పుడు దీనికి హోల్ ఉంది కదా రింగ్ టైప్కి, దానికి అనేది ఒక్క నిమిషము, ఇది కొంచెము ఇబ్బంది అవుతుంది ఇలా చేయడానికి. ఇదో అండి, ఇదో ఇక్కడ ఉంది కదా హోల్, అంతే అండి. ఇదో చూడండి కనిపిస్తుందా, అంతే అండి. ఒక్క నిమిషము, నెక్స్ట్ ఇదండి ఇలా ఇచ్చిందండి సేమ్ చూడండి. ఓకే, ఇది ఇంతకుముందు మీకు చూపించాను కదా జుమ్కీ టైప్ అనేది అండి, ఈ పూస అండి అది. ఇది అనేది ఇప్పుడు కుట్టుకుంటాను నేను, ఎందుకంటే ఇది మామూలుగా అయితే లావు సూది ఎక్కించుకోవడానికి ఈ పూసలు సన్న పూసల లోపల సన్నగా ఉంటాయండి హోల్స్ అనేది, అందుకని మనం చిన్న సూది తీసుకోవాలండి. పెద్ద సూది తీసుకుంటే ఇలా కుట్టుకొని కాదు. చూడండి అంతే అండి. మనకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పూసలు తెచ్చి మనం కుట్టుకోవచ్చు, మనకి ఏది నచ్చుతుంది అనుకుంటే అది. నాకైతే ఇది బాగుంది అనిపించి నేను ఇలా కుట్టుకున్నానండి సింపుల్గా. చూడండి నీ కుట్టేసాం కదా పూసలు అనేవి, ఇలా ఉంటుంది కదా థ్రెడ్ అనేది, మనం రెండోసారి ఎక్కించుకున్నాం కదండి, ఆ థ్రెడ్ని రిమూవ్ చేసుకోవాలి. ఇలాగా చేసుకున్న తర్వాత జస్ట్ మనము ఇక్కడ ముడి వేసుకోవాలండి. ఆ ముడి ఎలా వేసుకోవాలి కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఉండండి ఒకసారి. ఇది ఇలా ఉన్నాయి కదా రెండు, జస్ట్ చూడండి ఇలాగా. ఓకే, జస్ట్ ఇలా సింపుల్గా అండి, అంతే అండి. ఇలా మనం కొంచెం గ్యాప్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కుచ్చులు కట్టుకోవాలి కదా, ఎక్కువ గ్యాప్ పెట్టు చూడండి ఇంతే గ్యాప్ అండి. ఎక్కువ గ్యాప్ ఇస్తే కుచ్చులు అనేది లూజుగా వస్తాయండి, కాబట్టి మనం కొంచెం టైట్గా కట్టుకునే చూడడానికి బాగుంటాయి అనేసి ఇలా కట్టుకోవాలండి. జస్ట్ ఇంకొక ముడి వేసుకోవాలి, జారిపోతుంది కదా ఒక ముడి వేస్తే, జస్ట్ ఇంకొక ముడి వేసుకొని చూడండి నీట్గా, లేకుంటే బాగా రావండి కుచ్చులు అనేవి. ఇదో అంతే అండి, అంతే. జస్ట్ ఇవి కట్ చేసుకోవాలి అంతే అండి. ఇవి చూడండి నేను ముడేసుకొని అన్నాను దీనికైతే. ఇప్పుడు జస్ట్ కట్ చేసుకోవాలండి ఇది నీట్గా. నేను మామూలుగా ఈ సిజర్ చెప్పాను కదా మీకు కుచ్చులు కట్టుకోవడానికి ఈ సిజర్ అయితే బాగుంటుందని, ఎందుకంటే ఇదైతే నీట్గా వస్తుందండి, ఏసులు కోసులు అనేది రాదు. జస్ట్ ఇలా కట్ చేసుకోవాలి అంతే అండి, అంతే అండి, అంతే కట్ చేసుకున్నాము. ఇంకా మీకు దీనికి కుచ్చులు అనేది కట్టుకోవాలి అంతే అండి. ఇంకా ఇది కొంచెం లూజ్ అనిపిస్తుంది కదా, కుచ్చులు కడితే ఇది టైట్గా వచ్చేస్తుందండి. ఇది ఇప్పుడు ఇలా వచ్చింది, కుచ్చులు కడతాం కదా కింద, అది కొంచెం లావు వస్తుంది కాబట్టి టైట్ అయిపోతుంది. ఇది అండి ఇంతకుముందు మీకు చూపించాను కదా గ్రీన్ కలర్ నూలు అనేసి, అదే అండి ఇది కూడా. చూడండి ఇది కొంచెం మెత్తగా ఉండదండి నూలు అనేది. మీకు ఎలా చుట్టుకోవాలనేది కూడా నేను ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. మీరు మామూలుగా స్లేట్లు అయినా చుట్టుకోవచ్చు, లేకుంటే ఏదైనా వస్తువులైనా ఇలా దాంట్లో అయినా చుట్టుకోవచ్చు అండి, అట్టుపెట్టలో కానీ ఏమైనా కానీ చూపిస్తాను జస్ట్ మీకు ఒకసారి. ఈ నూలు అనేది చుట్టుకుంటే త్వరగా అయిపోతుందండి. ఇది పది చుట్లు అనేది తీసుకోదండి మామూలుగా మనము ఇట్లా పది రౌండ్స్ అనేది రావాలి మనకి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు చుట్లని తీసుకున్నానండి నేను. ఇరవై తీసుకున్నాను, ఎందుకంటే లావు రావాలి కదా కుచ్చుళ్ళు అనేసి, అందుకని ఇరవై తీసుకుంటాను నేను. ఇదండి ఇలా చుట్టుకున్నాను నేనైతే. కుచ్చులు మీకు లావుగా కావాలంటే ఎక్కువ నూలు వేసుకోవచ్చు. నేను కుచ్చులు మీకు చూపించడానికి అనేసి కొద్దిగా వేసాను అంతే అండి, ఎక్కువ వేసుకోవట్లేదు. మీరు లావుగా కావాలంటే ఎక్కువ చుట్టుకోవాలండి, ఒక ముప్పై చుట్లు ఒక నలభై చుట్లనే చుట్టుకోవాలా. నేనైతే ఇరవై ఐదు చుట్టాను అంతే అండి, నేను ఎక్కువ చుట్టలేదు. చూడండి ఇంత సన్నగా వచ్చాయి. ఒకసారి దీన్ని కట్ చేసుకోవాలి నీట్గా అనేది చూపిస్తాను అది కూడా మీకు. చూడండి ఇదండి ఇదండి ఇలా అంతే అండి. నీట్గా కట్ చేసుకున్నాను చుట్టుకొని. ఇలా చేసుకుంటే చాలండి, ఏమి ఎక్కువేం అవసరం లేదు. చూడండి ఇది మనకు మెయిన్ టాస్క్ అండి. దీంట్లోనే దీంట్లో ఎక్కించుకోవాలి. ఎంత నీట్గా ఎక్కించుకుంటే అంత నీట్గా వస్తాయండి కుచ్చులు అనేవి. ఇంత నేను లావు సూది తీసుకున్నాను, ఇవి ఇంత ఎక్కువ నూలు ఉంది కదా పట్టదు మామూలుగా చిన్న సూది తీసుకుంటే, అందుకే నేను లావు సూది తీసుకున్నాను. దీంట్లోకి ఇది ఇప్పుడు నీట్గా ఎక్కించుకోవాలండి. మనం చుట్టుకున్నాం కదా ఇందాక ఆ నూలు అనేది. ఇప్పుడు ఈ నూలు అనేది తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి నీట్గా, ఎందుకంటే ఇవి ఏసులు కోసులు ఉన్నాయి కదండి. చూడండి ఏసులు కోసులు ఉన్నాయి కదా, ఇవి అలాగే ఎక్కించుకొని కాదు కాబట్టి మనం నీట్గా ఒకసారి కట్ చేసుకోవాలండి. ఇవి నీట్గా కట్ చేసుకుంటే ఎక్కించుకోవచ్చు ఇవి. అంతే అండి, ఇప్పుడు నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఈ సూదిలోకి ఎక్కించుకుందాం అండి మనం ఇప్పుడు. ఒక నిమిషం అండి, అంటే రెండు వచ్చేసాయి. మళ్ళీ అవి ఎక్కించుకోవాలా. అన్నీ ఒకేసారి ఎక్కి లేకుంటే కూడా కొద్ది కొద్దిగా అనేది ఎక్కించుకోవచ్చు మనం అనేది. ఎందుకంటే మనకు ఒకేసారి ఎక్కడానికి రాదండి ఒక్కొక్కసారి అనేది. ఇలా పట్టుకొని కింద ఇలా పట్టుకొని ఇలా ఎక్కించుకోవాలండి మామూలుగా. అంతే అండి, అయిపోయింది. ఓకే ఇదండి, అంతే అండి. ఇలాగ తీసుకోవాలా, ఇటుపక్క ఇటుపక్క సమానంగా తీసుకోవాలి. కుచ్చుళ్ళు అనేది మనం కట్టాలి కదా, దాన్ని నీట్గా రావాలి కాబట్టి సరి సమానంగా రెండు పక్కల తీసుకోవాలి. ఇలా చూడండి, మనం ముందు కుట్టాం కదండి ఈ పూసలు అనేవి. ఈ పూసలు మనం కింద ముడేసాం కదా, గుర్తుందా మీకు? ఇక్కడ కింద ఇలా చూడండి, ఈ ముడి ఉంది కదా, ఈ లోపల ముడి లోపలికి చిన్న సందు ఉంటుందండి. మనకు గ్యాప్ ఇచ్చాం కదా కొద్దిగా మనం కట్టడానికి, ఆ గ్యాప్ లేక మనం ఇది దూర్చుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చూపిస్తూ ఉండండి మీకు ఎలా వేసుకోవాలా ఏమనేది. కానీ ఇది కొంచెం కష్టం అండి, ఇవి ఫస్ట్ టైం కట్టే వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. ఒక టూ త్రీ టైమ్స్ కట్టామనుకో చాలా ఈజీ అండి ఇవి. ఓకే ఇదండి, ఇలాగ దూర్చేసుకుందాం అండి.
ఒక్క నిమిషం అండి, ఇదండి ఇలా చూడండి, అంతే అండి. ఓకే అంతే. ఇలా తీసుకున్నామా, ఇలా వచ్చింది కదండి మనకు, ఇలా వస్తుంది ఇదండి. ఇలా చూసారా, ఇలా వస్తుంది. మనం ఇప్పుడు ముందు సిజర్ ఉంది కదా, ఆ సిజర్తో నీట్గా కట్ చేసుకోవాలి. మనకు ఎంత పొడుగు కుచ్చు కావాలో అంత కట్ చేసుకోవాలి. నేను ఒక కుచ్చు కట్టడానికి తీసినాను కాబట్టి కొద్దిగా వచ్చింది. మామూలుగా మీరైతే ఇంకా లాంగ్ తీసుకోవచ్చండి ఇది థ్రెడ్ అనేది. నేను కొద్దిగానే తీసుకున్నాను చూడండి. ఇప్పుడు కట్ చేస్తాను నీట్గా. చూసారా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం నీట్గా కింద పట్టుకొని ఎంత పొడుగు కావాలో మీకు, కుచ్చులు పొడుగు కావాలంటే పొడుగు పెట్టుకోండి, లేదు మాకు చిన్నవి సరిపోతాయిలేండి అంటే మీకు చిన్నగా పెట్టుకోండి. ఇలా తీసుకొని జస్ట్ ఇక్కడ కట్ చేసుకుంటున్నాను నేనైతే. అంతే అండి, అయింది అంతే అండి. ఇదండి. దీన్ని ఇప్పుడు మనం టైట్గా ఇక్కడ గోల్డ్ అనే దారం ఉంది కదా, ఆ దారంతో చుట్టుకోవాలండి మనము. అది కూడా థ్రెడ్ అయింది మీకు. ఇందాక మీకు చూపించాను కదా నేను వైర్ లాగా థ్రెడ్ ఉంటుందనేసి, అదే అండి నేను అదే కట్ చేసుకున్నాను. నేను నేను దీన్నే మర్చిపోయానండి, లేకుంటే మీకు చెప్పేదాన్ని. చూడండి ఈ థ్రెడ్ అది. ఇప్పుడు మీకు ఎలా దీన్ని కట్టుకోవాలో కూడా చూపిస్తాను ఒకసారి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇది కొంచెం ఇలా పైకి ఇలా అనుకొని మనం నీట్గా ఇది ఉంది కదండి ఇలాగా ఇలా ఇది నీట్గా చుట్టుకోవాలండి. దీనివల్లనే దీనికి అన్ని అందం అనేది వస్తుంది కుచ్చుకి. నీట్గా చుట్టుకోవాలి. ఇది ఇలా పట్టుకొని ఇలా ఉంది కదండి సేమ్. ఇది కొంచెం టైం తీసుకుందండి నీట్గా చుట్టుకోవాలా, లేకుంటే అంత బాగా రాదు కాబట్టి. చూడండి ఓకే ఇలా ఇది నీట్గా వస్తుంది. ఇక్కడ అండి బై వన్ బై వన్ చుట్టుకోవాలి, ఒకదాని మీద ఒకటి చుట్టే చిక్కు చిక్కుగా చూసేకంత బాగా కనపడదండి. ఇలా చూసుకోవాలా, నీట్గా కనపడుతుంది. ఒకదాని మీద ఒకటి చుట్టుకోకూడదు, పక్కన పక్కన ఇలా ఇలా చుట్టుకోవాలా నీట్గా. ఇది కొంచెం అందం వస్తుందండి కుచ్చులకు అనేది ఈ థ్రెడ్ అనేది. ఈ స్టెప్ బై స్టెప్ కింది కన్నా కానీ పై కన్నా కానీ కట్టుకుంటా రావాలండి. ఇది చూడండి ఇలా అంతే అండి. నేను పై కట్టుకుంటూ వెళ్తున్నాను మామూలుగా చూడండి. ఓకే అంతే అండి. ఎక్కిచ్చే వాళ్ళు ఉంటే ఈ కుచ్చులు కట్టడం అనేది చాలా త్వరగా అయిపోతుందండి. నూలు ఎక్కియడానికి ఒక మనిషి ఉండాలి, అంత కష్టం ఇది. కొద్దిగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కొద్దిగా కష్టం అవుతుంది అంతే అండి. ఇదో ఇలా కట్టానా చూడండి, ఇలా వచ్చింది కదా. సేమ్ దీనికి అలాగే వచ్చింది చూడండి. కాకపోతే దీనికి ఎక్కువ చుట్టాను నేను, దీనికి కొద్దిగా చుట్టాను అంతే. ఎందుకు కుచ్చు సన్నగా ఉంది కదండి ఇది, నేను కొద్దిగా నూలు తీసుకున్నాను. ఎందుకంటే ఇది మీకు ఎలా కడతానని చూపించడానికి మాత్రమే నేను ఇలా చేశాను అంతే అండి. దీన్ని ఇప్పుడు నీట్గా ముడేసుకొని మనం కట్ చేసుకోవాలి అంతే అండి. అయిపోయింది అయిపోయింది అనేసి వీడియో కట్ చేయకండి, ఇంకా ఉంది సరేనా, ఇంకా ఉందండి. దీన్ని నీట్గా ముడేసుకొని మళ్ళీ కుచ్చులు కూడా ఏసులు కోసులు ఉంటాయి కదా, అవి అనేది మనం కట్ చేసుకోవాలండి. ఇక్కడ నీట్గా పట్టుకోవాలా, లేకుంటే ఇది లూజ్ అవుతుందండి. లూజ్ అయిందనుకో మొత్తం ఊడిపోతుంది. ఇది నీట్గా ఇది ముడేసుకోవాలండి. ఇది ఇలా తీసుకొని మామూలుగా ఒక నిమిషం అండి చూపిస్తాను మీకు. ఇది నేను త్రీ ఫోర్ ఇయర్స్ అయిందండి ఇది చేసి, అందుకే నాకు అంత ఫాస్ట్గా రావట్లేదు.
మామూలుగా లాంగ్ ఉందండి ఇది, అందుకే నేను కొంచెం కట్ చేసుకున్నా. దీన్ని కట్ చేసుకుని తర్వాత ఇక్కడ ముడి వేసుకుంటానండి నేనైతే ఇక్కడ జస్ట్ అంతే అంతే అండి. ఇలా వేసుకున్నాను చూడండి. ఒక ముడి వేస్తే ఊడిపోతుంది కదా, ఒక రెండు మూడు వేసుకోవాలండి. చూడండి జస్ట్ మళ్ళీ ఇంకొకటి వేసుకుంటున్నాను అంతే అండి. మళ్ళీ ఎక్కువ వేసా కానీ ఇక్కడ ఉబ్బుగా ఉంటుంది కదా, అది నీట్గా కనపడదండి అంతే. చూడండి అంతే అయిపోయిందండి. ఇంకా ఏమంటే ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలండి అంతే. ఓకే అయిపోయింది అంతే అండి. దీన్ని ఇప్పుడు కట్ చేసేసుకుందాం, అయిపోయింది అంతే. ఓకే కుచ్చులు అనేది రెడీ అయిపోయిందండి. మనం ఎంత సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని మనకి గ్యాప్ ఉంటుంది కదా, టూ త్రీ అవర్స్ ఇంట్లో అనేది ఇంట్లో ఉంటాం కాబట్టి ఇది మనం నీట్గా చేసుకోవచ్చు అండి. ఇది వేరే వాళ్ళకి అంత డబ్బులు ఇచ్చి మనం వాళ్ళ దగ్గర చేపించుకోలేదానికన్నా మనం ఎట్లా ఇంట్లో ఫ్రీగానే ఉంటాం కదా, ఆ టైంలో మనం ఇలా నీట్గా చేసుకోవచ్చు అండి కుచ్చులు అనేది తెచ్చుకొని. ఇది మొత్తం ఎక్కువేమి డబ్బులేం అవ్వదండి, జస్ట్ ఒక మూడు వందలు నాలుగు వందలు అంతే అండి నేనైతే నాకైతే అయ్యిండేది. ఇప్పుడు ఏమైనా కొద్దిగా రేట్లు పెరుగుంటే ఏమో నాకు తెలియదు. మామూలుగా అయితే ఫైవ్ హండ్రెడ్లో ఫైవ్ హండ్రెడ్లోనే అంత అయిపోతాయండి. థ్రెడ్స్ వస్తాయి, సిజర్ కానీ మనకు కావాల్సిన పూసలు కానీ నూలు కానీ వస్తాయండి వస్తాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. చూడండి బ్లౌజ్కి కానీ అలాగే చేసుకోవచ్చు మనకి ఎలా కావాలని. చూడండి మీకు నచ్చితే కామెంట్ చేయండి బాగుందో లేదా అనేసి. ఒకసారి మీకు బ్లౌజ్ కూడా డిజైన్ ఎలా వేసావో ఏమని అడుగు మీకు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను అది కూడా మీకు చూపిస్తానండి. చూడండి ఇలా వేసుకున్నాను, మీరు అడిగితే ఖచ్చితంగా ఇది కూడా చూపిస్తాను నేను. మీరు జస్ట్ కామెంట్ చేయండి చాలని అండి. మీకు నచ్చిందనుకో ఈ నేను కట్టిన వీడియో నచ్చినట్లయితే, లేకుంటే మాకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి వీడియోస్, సరేనా? Thank you, bye.